ఒకే నెంబర్ పై ఒకే సిమ్ నెట్వర్క్ పనిచేయడం మనం చూస్తూ ఉంటాం కానీ విచిత్రంగా ఒకే నెంబర్ పై రెండు వేరువేరు కంపెనీల సిమ్ లు పనిచేస్తున్నాయి జగిత్యాల జిల్లా మలయాల మండల కేంద్రంలోని నాగభూషం అనే వ్యక్తి కొంతకాలంగా బీఎస్ఎన్ఎల్ నెట్వర్క్ వాడుతుండగా నెట్వర్క్ తరచుగా రాకపోవడంతో ఐడియా నెట్వర్క్ కి మారిపోయాడు కానీ ప్రస్తుత ఐడియా నెట్వర్క్ తో పాటు బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ కూడా ఒకే నెంబర్ పై పనిచేస్తుందని అంటున్నాడు రెండు సిమ్లు ఒకే నెంబర్ తో పనిచేస్తుండ తనకు ఆందోళన కలుగుతుందని అంటున్నాడు రెండు సిమ్లు వేరే వేరే మొబైల్ లో వేసి చూడగా ఫోన్ లో రావడం పోవడం జరుగుతుందని అంటున్నారు బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ నుంచి మారిపోయినా కూడా సిమ్ నుంచి ఫోన్లో వెళ్ళడం రావడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు నా పేరు నాగభూషణం మాది కరీంనగర్ జిల్లా మల్యాల మండలం మండల కేంద్రంలో ఉంటాను గత ఇరవై సంవత్సరాల నుండి నేను బీఎస్ఎన్ఎల్ కస్టమర్స్ బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ ఉన్నాను అయితే ఆ ఇప్పుడు నెట్వర్క్ ఏంటంటే బిఎస్ఎన్ఎల్ దాని గురించి పట్టించుకుంటూ ఎవరు లేరు ఒక టూ ఇయర్స్ నుంచి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు బంద్ అవుతుందో ఆపదో తెలియదు బిఎస్ఎన్ఎల్ అంటే దాని గురించి ఎవరు అడిగినా ఎవరికి సరి అని రెస్పాన్స్ లేదు అందుకని ఐడియాలో పోర్ట్ అయ్యాను ఐడియాలో పోర్టు అయ్యే వారం అవుతుంది ఆల్రెడీ వారం నుంచి నాకు ఐడియా నెట్వర్క్ వచ్చింది ఐడియాలో నెట్వర్క్ నడుస్తుంది అవుట్గోయింగ్ గోయింగ్ నేను ఉంది ప్లస్ బిఎస్ఎన్ కూడా సిమ్ ఇంకా నడుస్తుంది బిఎస్ఎల్ నుండి కూడా అవుట్ గోయింగ్ వెళ్తుంది రెండు సిమ్లు నడవట్ల నాకు ఆందోళనకరంగా ఉంది ఎందుకంటే ఒక నెంబర్ తో రెండు నెట్వర్క్ నడవడం ఇదే మొదటిసారి నేను నెట్వర్క్ కట్ రెండు నెట్వర్క్ నడుస్తున్నాయి బిఎస్ఎన్ఎల్ అండ్ ఐడియా ఒకటే నెంబర్ ఒకటే నెంబర్ రెండు నడుస్తున్నాయి ఇప్పటికీ వన్ వీక్ అయిపోతుంది